ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, చూడగానే ఇక్కడున్న కన్నయ్యను తాకమ్మా తల్లి, ఒక పెద్ద ఆపద నుండి రక్షిస్తాను, నీ నుదుట రాతను మార్చే సమయం ఇదే అని చెప్పి బాబాగారు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందిస్తున్నారండి. ఈరోజు ఎవరైతే బాబాగారి మీద నమ్మకంతో బాబాగారు చెప్పినట్టుగా చూడగానే కన్నయ్యను తాకుతారో, అంటే ఇక్కడున్న కృష్ణయ్యను తాకుతారో, వారి జీవితంలో ఎంతటి ఆపద ఉన్నా, ఎంతటి కష్టమున్నా ఒక పెద్ద కష్టం నుండి బయటపడేస్తాను అని చెప్పి బాబాగారు ఈ సందేశం తీసుకొచ్చారండి. మన జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఒక్క క్షణం ఆలోచించి మనం చేసే ఒక చిన్న పని అయినా సరే నుదుటి రాతనే మార్చుకునే అంత శక్తి మనకు ఆ భగవంతుడు కల్పించగలడు. కాబట్టి బాబాగారు అందిస్తున్న ఈ సందేశాన్ని తప్పకుండా విని చూద్దాం. మరి ఈరోజు బాబాగారు ఎలాంటి సందేశం ఇవ్వబోతున్నారో ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. పదమూడవ శతాబ్దం మరాఠా రాష్ట్రం అప్పటికే పన్నెండు సంవత్సరాలుగా భయంకరమైన కరువు నెలకొని ఉండెను. తినుటకు తిండి లేక అక్కడి ప్రజలు చాలా బాధలు పడుతూ ఉన్నారు. ఎందరో ఆకలితో ప్రాణాలు కూడా విడిచారు. ఆకలి బాధలు తట్టుకోలేక ఆకులు అలుములు తింటూ బ్రతికేవారు. ఆ రాష్ట్రంలో ఒకానొక ప్రాంతానికి శివాజీ షిండే అనే అధికారి ఉండేవాడు. ఒకరోజు శివాజీ షిండే భార్య వచ్చి తనతో ఇలా అంటుంది, చూడండి, మన ప్రాంతంలోని ప్రజలందరూ తినడానికి తిండి లేక చాలా అవస్థలు పడుతున్నారు. ఈ మాయదారి కరువు ఎప్పుడు పోతుందో ఏమో కానీ దీనిని భరించడం చాలా కష్టంగా ఉందండి. అవును, ఈ కరువు నుంచి మన ప్రజలను ఎలా గట్టెక్కించాలో నాకైతే అర్థం కావటం లేదు. ఆ కరువు వారినే కాదు, మనల్ని కూడా తాకుతుంది. మన ఇంట్లో ఉన్న ఆహార నిల్వలు కూడా అయిపోవచ్చాయి. మీరీ గ్రామానికంతటికి అధికారిగా ఉన్న మనమే ఇంత బాధపడుతున్నామంటే ఇక సామాన్యుల పరిస్థితి గురించి ఆలోచించాలంటేనే భయమేస్తుంది. ఇక ఈ భగవంతుడు మన జీవితాలలో ఏం రాసి పెట్టాడో ఏంటో, మన భవిష్యత్తు ఎలా ఉండబోతుందో, ఏం జరుగుతుందో వేచి చూడటమే. మనం మాత్రం ఏం చేయగలం? ఈ ప్రాంతానికి చెందిన ధాన్యగారాలు మీ ఆధీనంలోనే ఉంటాయి కదండి. వాటి నుండి మీరు ఏమైనా కొంత ధాన్యాన్ని ఆ సామాన్యులకు అందచేస్తే ఈ ఆకలి చావులు లేకుండా ఉంటాయి కదా.
నువ్వన్నది నిజమే, కానీ రాజుగారి ఆజ్ఞ లేకుండా వాటిని ప్రజలకు పంచే అధికారం నాకు కూడా లేదు. ఇంకా మనం చేయగలిగిందేమీ లేదు. మీరన్నట్టే అంతా భగవంతుని పైన భారం వేసి ఏం జరుగుతుందో వేచి చూడాలి. అలా ఉండగా ఆ ప్రాంతంలోని ప్రజలు ఆకలి బాధలు మరింత ఎక్కువ అవుతాయి. ఒక కుటుంబంలోని భార్యాభర్త ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. చూడయ్యా, ఈ ఆకలి బాధలు భరించడం మన వల్లే కావటం లేదు. ఇక పిల్లలెలా భరిస్తారు చెప్పు? వాళ్ళు ఆకలి అంటే ఏం చెయ్యాలి? ఇక రాజుగారి నుండి సాయం అందుతుంది అన్న నమ్మకం నాకైతే లేదు. ఈరోజు ఎలాగైనా సరే మన ధాన్యగారాన్ని కొల్లగొట్టి మన సొంతం చేసుకోవాలి. ఇక ఈ మాటలు ఆ నోట ఈ నోట గ్రామంలో ప్రజలందరికీ తెలిసిపోతుంది. ధాన్యగారాన్ని కొల్లగొట్టడానికి నిర్ణయించుకుంటారు. అలా అందరూ కలిసి గ్రామ పెద్ద అయిన శివాజీ షిండే ఇంటికి వచ్చి ఆహారం గురించి నిరసన తెలియజేస్తారు. చూసారా, నేను అనుకున్నట్టే వారు మన ఇంటి మీద దాడి చేసి ఆహార నిల్వలు బలవంతంగానైనా సొంతం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇక వారిని ఆపడం కష్టం. చూడు, ఆ ధాన్యం మీద ఎటువంటి అధికారమూ లేదు. నేను ఇప్పుడే కొంతమంది రాజభటులను ఆహార ధాన్యాలకు రక్షణగా ఉండటానికి రమ్మని కబురు పంపిస్తాను. అలా శివాజీ షిండే తన భార్యతో చెబుతాడు. అలా శివాజీ షిండే రాజుగారికి కబురు పంపుదామని నిర్ణయించుకున్న సమయంలో అతనికి ఒక స్వరం వినబడుతుంది. శివాజీ, నీకు వాళ్ళ ఆకలి బాధలు కనబడటం లేదా? ఇంకా ఏంటి ఆలోచిస్తున్నావు? ఈ ధాన్యాగారులో ధాన్యం ఇప్పుడు కాక మరెప్పుడు పనికొస్తుందో నువ్వే ఆలోచించు. వెంటనే ఈ గ్రామ ప్రజలకు పంచి వారి ఆకలి చావుల నుండి కాపాడే బాధ్యత నీదే. ఇక నేను రాజుగారి ఆజ్ఞ మీద ఆధారపడితే ఇంకా ఎంతోమంది ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంటుంది అని ఆలోచించి శివాజీ ఇలా అంటాడు. ప్రజలారా, మీరు కొంత సమయం వెచ్చించి ఉండండి. నేను ఈ ధాన్యాగారంలో ఉన్న ధాన్యం పంచడానికి నిర్ణయించుకున్నాను. దయచేసి అందరూ క్రమ పద్ధతిలో వచ్చి ధాన్యాన్ని స్వీకరించండి. అక్కడ ఉన్న వారందరికీ ధాన్యాగారంలో ఉన్న ధాన్యాన్ని అందరికీ పంచివేస్తాడు. అలా అక్కడి వారంతా చాలా సంతోషంగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. హమ్మయ్య, ఇప్పుడు నా మనసు కొంత కుదుట పడింది. వీళ్ళ ఆకలి బాధలను కొన్ని రోజుల వరకు ఆపగలిగాను. కానీ రాజుగారు ధాన్యాన్ని ప్రజలకు పంచేశాను అని తెలిస్తే ఏమంటారో ఏంటో, అదే సందేహంగా ఉంది. ఏం జరిగినా ఇక అంతా ఆ భగవంతుడి మీద భారం వేయాలి. ధాన్యాన్ని పంచివేయడం గమనించిన అక్కడ ఉన్న సైనికుడు వెంటనే ఈ విషయాన్ని ఒక లేఖ రూపంలో రాజుగారికి ఫిర్యాదు చేస్తాడు. ఆ లేఖను చదివిన మహారాజు కోపోద్రిక్తుడై, ధాన్యాగారం మొత్తం ఖాళీ చేయడమేంటి? ఎంత ధైర్యం ఉంటే ఆ శివాజీ షిండే అంత పని చేస్తాడు? దూరదృష్టి లేకుండా తన సొంత పేరు ప్రతిష్టల కోసం అనర్హులకు ధాన్యం పంచిపెట్టాడు.
వెంటనే అతనిని బంధించి తీసుకురండి. అలా వెంటనే కొంతమంది భటులు గ్రామాధికారి అయిన శివాజీ షిండే ఇంటికి వెళతారు. ఆ సమయంలో శివాజీ పూజ చేసుకుంటూ ఉంటాడు. శివాజీ, శివాజీ, నిన్ను రాజుగారు వెంటనే బంధించి తీసుకురమ్మన్నారు. వెంటనే మాతో పాటు బయలుదేరండి. ఎంతసేపటికి లోపల నుండి సమాధానం రాకపోయేసరికి ఒక సైనికుడు ఇంటి లోపలికి వెళ్తాడు. మళ్ళీ శివాజీ, శివాజీ, ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నారు అని తన భార్య లోపలి నుండి బయటకు వస్తుంది. శివాజీ గారు లోపల పూజ చేసుకుంటూ ఉన్నారు. కొంచెం సమయం వేచి ఉండండి, పూజ ముగించుకుని వస్తారు. పూజా గీజతో మాకు పని లేదు, ఆయన ఎక్కడున్నాడో చెప్పండి. రాజుగారు వెంటనే శివాజీని తీసుకురమ్మన్నారు. మాకు పూజ కంటే గొప్ప కార్యం ఏదీ లేదు. పూజ ముగించిన తర్వాతనే ఆయనను దర్శించడం జరుగుతుంది. అప్పటి వరకు వేచి ఉండవలసిందే అని తన భార్య అంటుంది. అప్పుడు ఆ సైనికుడు ఇలా అంటాడు, నేను బయట వేచి ఉంటాను, త్వరగా పూజ ముగించుకుని రమ్మని చెప్పండి. కొంత సమయానికి పూజ ముగించుకుని శివాజీ షిండే బయటికి వస్తాడు. భార్య ద్వారా జరిగినదంతా తెలుసుకుంటాడు. నాకేమైనా జరుగుతుందని నువ్వేమీ చింతించకు. మన ధర్మాన్ని మనం పాటించాము. ఆ భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి పాటుపడ్డాం. ఎటువంటి కఠిన శిక్ష విధించినా చింతించిన అవసరం లేదు. అలా నవ్వుకుంటూ బయటకు వచ్చి రాజ పరివారాన్ని కలుస్తాడు. శివాజీ, నీకు రాజుగారు ఈ ఆజ్ఞాపత్రం ఇవ్వమని పంపారు. వెంటనే మిమ్మల్ని వెంటబెట్టుకుని రమ్మని ఆదేశించారు. సరే, నేను మీ వెంట రావడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ ఒక్కసారి నా భార్యను కలిసి వస్తాను. అలా లోపలికి వెళ్ళి నన్ను బంధించి తీసుకెళ్లడానికి వారు వచ్చారు. ఇక ఆ భగవంతుడే నీకు రక్ష, నేను వెళుతున్నాను. అలా కాదండి, వెళ్ళి వస్తాను అని చెప్పాలి. ఆ భగవంతుని రక్ష మనకి ఎల్లప్పుడూ ఉంటుంది. అలా శివాజీని బంధించి రాజుగారి ముందు ప్రవేశపెడతారు. అప్పుడు మహారాజు శివాజీతో ఇలా అంటాడు, శివాజీ, ఏంటి మీరు చేసింది? ప్రభుత్వానికి సంబంధించిన ధాన్యగారాన్ని మీ సొంత ధాన్యగారంలా గ్రామంలోని ప్రజలందరికీ ఎలా పంచుతారు? మీరు రాజధిక్కారం చేశారని తెలియదా? దానికి శిక్ష ఏంటో మీకు తెలుసా? అయ్యా, నేను ఎటువంటి సొంత ప్రయోజనానికి ఆ ధాన్యాన్ని వినియోగించుకోలేదు. గ్రామంలో ప్రజలకు కరువు వచ్చి తినడానికి కూడా తిండి లేక చావు బ్రతుకుల మధ్య ఉన్నారు. వారిని ఆదుకోవడం గ్రామ పెద్దగా నా బాధ్యత అనుకున్నాను. పైగా భగవంతుడు కూడా నాకు ఆజ్ఞాపించాడు. అంటే నీ భగవంతుడు నిన్ను ఆజ్ఞాపించావు అంటావు. ఏడి నీ భగవంతుడు? నాకు కనబడటం లేదే. సరే, నువ్వు పంచిన ధాన్యం విలువ వంద బంగారు నాణ్యాల విలువ ఉంటుంది. అది నువ్వు వెంటనే చెల్లించు. లేకపోతే నీకు ఇరవై సంవత్సరాలు కఠిన కారాగారం తప్పదు. మహారాజా, నా దగ్గర అంత డబ్బు లేదు. మహారాజా, దానికి మీరు ఎటువంటి శిక్ష విధించినా నాకు సమ్మతమే. అంతా ఆ భగవంతుడు చూసుకుంటారు. అయితే మీరు అన్నింటికీ సిద్ధపడే వచ్చారన్నమాట.
అయితే మీకు ఇరవై సంవత్సరాలు కఠిన కారాగార శిక్షణ విధిస్తున్నాను. ఇతనిని బంధించి వెంటనే శిక్షని అమలుపరచండి. అలా మహారాజు ఆజ్ఞ ప్రకారం శివాజీని బంధించి కారాగారంలో బంధిస్తారు. అక్కడ తన వెంట తెచ్చుకున్న భగవద్గీత తెరిచి చదువుతూ ఉంటాడు. ఆ మరుసటి రోజు తన పరివారంతో ఉండగా అక్కడికి ఒక యువకుడు వస్తాడు. అతను ఎంతో తేజవంతంగా కనిపిస్తాడు. అతనిని చూసిన మహారాజు మంత్రముగ్ధుడైపోతాడు. కొద్దిసేపు అతనిని చూస్తూ ఉండిపోతాడు. అక్కడికి వచ్చిన కిట్టు ఇలా అంటాడు, మహారాజా, నేను శివాజీ షిండే సేవకుణ్ణి. అక్కడి నుండి మీ దర్శనార్థం వచ్చాను. అతనిని చూడగానే మహారాజు చాలా సంతోషంగా, చూడటానికి బహు చక్కగా ఉన్నావు, నువ్వు శివాజీ సేవకుడివా? నీ పేరేమిటి? నా పేరు కిట్టు. నాకు తల్లి తండ్రి ఎవరూ లేరు. నేను చిన్నతనం నుండి శివాజీ గారి వద్ద ఉన్నాను. కిట్టు, నీ పేరు చాలా బాగుంది. ఇంతకీ ఎందుకు ఇక్కడికి వచ్చావు? నువ్వు సేవకుడువు అంటున్నావు కాబట్టి నీ యజమాని ఇప్పుడు నిన్ను కలవడం కుదరదు. ఎందుకంటే వారు రాజా అపరాధం చేశారు, ఇప్పుడు కారాగార శిక్షని అనుభవిస్తున్నారు. అది తెలిసే ఇక్కడికి వచ్చాను ప్రభు. మహారాజా, మా యజమాని చేసిన అపరాధాన్ని మన్నించండి. కరువు కాలంలో తన ప్రజలు ఆకలితో అల్లాడుతూ చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నారు. అందుచేత నా యజమాని ధాన్యాగారంలో ఉన్న ధాన్యమంతా పూర్తిగా వారికి పంచిపెట్టారు. అది మాకు తెలిసినదే. మీ యజమానికి ఆ ధాన్యం మీద ఎటువంటి హక్కు లేదు. దాని విలువ ఎంతో తెలుసా? అక్షరాల వంద బంగారు నాణ్యాలు. అంత సొమ్ము దుర్వినియోగం చేయడం నేరం కదా. అవును మహారాజా, నా యజమాని మీ పట్ల అపరాధం చేశారు. ఆ ధాన్యం యొక్క మూల్యాన్ని తమకు చెల్లించుటకు నేను ఇక్కడికి వచ్చాను. ఇదిగో ఆ డబ్బు. ఇది మీ ఖజానాలో జమ చేసుకుని నాకు రసీదు ఇప్పించండి. మహారాజు కిట్టు యొక్క మనోహర రూపాన్ని చూస్తూ ఉండిపోతాడు. ఇదిగో ప్రభు ఆ డబ్బు, ఇవి మీ ఖజానాలో జమ చేసుకుని నాకు రసీదు ఇప్పించండి. మంచిది నాయనా. కిట్టు, ఈ డబ్బుని ఖజానాలో జమ చేయించిన తర్వాత ఇటు వచ్చి నాకు కనిపించి వెళ్ళు. అలా కిట్టు ఖజానాలో ఆ డబ్బులు జమ చేసి రసీదు తీసుకుని తిరిగి రాజుగారి వద్దకు వస్తాడు. కిట్టు, నీకు రసీదు ముట్టినదా? ముట్టింది ప్రభు. ఇక నాకు సెలవు ఇప్పించండి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, నేను ఇంటికి వెళ్ళాలి. ఆ రసీదు తీసుకుని మహారాజు రాజముద్ర వేసి తిరిగి కిట్టుకి ఇస్తాడు. వెంటనే శివాజీని గౌరవపూర్వకంగా విడుదల చేయండి అని రాజు ఆజ్ఞాపిస్తాడు. మహారాజు ఆ కిట్టుని చూస్తూనే సామూహితుడై అయిష్టంతోనే అతనిని అక్కడి నుండి వెళ్ళుటకు అనుమతిస్తాడు. అంతటా రాజ ఆజ్ఞ మేరకు సైనికులు విడిపించడానికి వెళతారు. ఈలోపు చెరసాలలో బందీగా ఉన్న శివాజీ భగవద్గీత చదువుతూ ఉంటాడు. అతనికి ఆ పుస్తకంలో ఒక రసీదు కనబడుతుంది. అందులో అతను చెల్లించవలసిన సొమ్ము ఖజానాకు జమా చేయడమైనది. ఇక శివాజీని విడుదల చేయండి అని ఆ పత్రంలో కనబడుతుంది. అరే ఏమిటి, నేను వంద బంగారు నాణ్యాలు చెల్లించినట్టుగా రసీదు ఉంది. ఇది ఆశ్చర్యంగా ఉందే, ఇంత పెద్ద మొత్తం ఎవరు చెల్లించి ఉంటారు? ఇది నా భ్రమ అయి ఉంటుందిలే అని అనుకుంటాడు శివాజీ. ఈలోపు సైనికులు కారాగారం వద్దకు వచ్చి, శివాజీ గారు, మిమ్మల్ని విడుదల చేయమని మహారాజు గారు ఆజ్ఞాపించారు, ఇక మీరు వెళ్ళవచ్చు. ఇంత పెద్ద మొత్తం ఎవరు చెల్లించారు? అది మాకు తెలియదు. శివాజీ గారు, రాజుగారి ఆజ్ఞ మేరకు మిమ్మల్ని విడుదల చేస్తున్నాము. అలా శివాజీ తన సొంత గ్రామానికి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మహారాజుకి ప్రతి క్షణం కిట్టూనే గుర్తుకు వస్తూ ఉంటాడు. అతనిని చూడాలనే కుతూహలం మహారాజు గారిలో రోజు రోజుకి పెరిగిపోతూ ఉంటుంది. ఏంటి, నా మనసు ఆ కిట్టూని చూడాలని తహతహలాడుతుందే, ఇంతకీ ఎవరా కిట్టు? అవును, ఆ కిట్టు శివాజీ సేవకుడు అని అన్నాడు కదా, అయితే ఆ కిట్టు శివాజీ షిండే దగ్గరే ఉంటాడు. నేను రేపే రేపు ఉదయమే బయలుదేరి ఆ శివాజీ దగ్గరికి వెళతాను. ఇక నేను ఆ కిట్టును చూడకుండా ఉండలేకపోతున్నాను. అలా మరుసటి రోజు ఉదయం మహారాజు బయలుదేరి శివాజీ వద్దకు చేరుకుంటాడు. మహారాజుకి ప్రణామములు అని పలుకుతాడు శివాజీ. మహారాజా, ఎందుకు మీరు ఇటు వచ్చారు? కబురు పంపితే నేనే వచ్చేవాడిని కదా. శివాజీ, నేను మిమ్మల్ని కలవడానికి రాలేదు, మీ సేవకుడు కిట్టూని కలవడానికి వచ్చాను. ఎక్కడున్నాడు? ఆ కిట్టూని ఒక్కసారి ఇటు పిలిపించండి. కిట్టూనా? కిట్టు అన్న పేరుతో సేవకుడు ఎవరూ లేరే. రాజపరివారం మనుషులు తప్ప నా దగ్గర కిట్టు అనేవాడు ఎవరూ లేరు. మీరు ఏదో పొరపాటు పడి ఉంటారు. శివాజీ, నేను పొరపాటు పడడమేమిటి? మిమ్మల్ని చెరసాలలో బంధించాను అనే కోపంతో మీరే నాకు ఆ కిట్టు గురించి తెలియచేయడం లేదు. అవన్నీ మీరు మనసులో పెట్టుకోకుండా ఒక్కసారి పిలిపించండి. మహారాజా, నేను నిజమే చెబుతున్నాను, నాకు కిట్టు అనేవాడు ఎవరూ లేరు, అసలు ఎవరూ తెలియదు. ఇదెక్కడి విడ్డూరం? మీకు తెలియకుండానే మీరు చెల్లించవలసిన ధాన్యాగారం డబ్బు మొత్తం అతడు చెల్లించాడు అంటారా? అంత పెద్ద మొత్తం మీ తరపున చెల్లించాడు అంటే మీకు తెలియకుండా ఎందుకు ఉంటుందండి? పైగా సభముఖంగా మీ సేవకుడు అని చెప్పాడు. అప్పుడు శివాజీకి ఆ డబ్బు ఎవరు చెల్లించారు అన్నది అర్థమవుతుంది. మహారాజా, ఇప్పుడు నాకు ఆ డబ్బు ఎవరు చెల్లించారు అన్నది అర్థమైపోయింది. మీ దగ్గరికి వచ్చిన కిట్టు ఎవరో కాదు, ఆయన నేను నిత్యం కొలిచే ఆ కృష్ణ భగవానుడి ప్రతిరూపమైన ఆ పాండురంగుడే మీ దగ్గరికి స్వయానా వచ్చాడు. మీరు ఎంతో అదృష్టవంతులు మహారాజా. ఏంటి, సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ భగవానుడే వచ్చి నీ సొమ్ముని చెల్లించి వెళ్ళాడా?
ఎంత భక్తి స్వరూపుడు, పైగా నీ సేవకుడు అని చెప్పుకున్నాడా అంటే మీరు ఎంత మహానుభావులు. మీరు పిలిస్తే ఖచ్చితంగా ఆ కిట్టు మళ్ళీ వస్తాడు. నా కోసం ఒక్కసారి పిలవండి. అలా శివాజీ మళ్ళీ ఒకసారి కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తాడు. వెంటనే ఆ కృష్ణ భగవానుడు ప్రత్యక్షమవుతాడు. ఆ ముగ్ధ మనోహర రూపం చూసి మహారాజు పరమ భక్తుడిగా మారిపోతాడు. ఇక శివాజీ ఆ భగవంతుణ్ణి దర్శించుకుని పరమానందభరితుడవుతాడు. స్వామి, నన్ను క్షమించండి. మీ లీల గురించి ఈ శివాజీ చెప్పినా కూడా నా కళ్ళు మూసుకుని పోయి మీ పరమభక్తుడైన శివాజీని శిక్షించాను. నన్ను క్షమించండి స్వామి అని వేడుకుంటాడు మహారాజు. అప్పుడు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఇలా పలుకుతాడు, మీ ఎడల ఏది జరిగినను అందు నా లీల ఉంటుందని గుర్తుంచుకోండి. అలా శివాజీ వల్ల రాజుకి కూడా కృష్ణ భగవానుని దర్శనం దొరుకుతుంది. ఆ రోజు నుండి ఆ మహారాజు కృష్ణ భగవానునికి మహాభక్తుడిగా మారిపోతాడు. అలా కృష్ణతత్వం రాజ్యమంతా ప్రచారం చేస్తూ జీవనం కొనసాగిస్తాడు. ఈ కథని బట్టి బాబాగారు మనకిచ్చిన గొప్ప సందేశం, చూడగానే కన్నయ్యను తాకారు కదా, మన జీవితంలో ఎంత పెద్ద ఆపద వచ్చినా రక్షించడానికి మనం నమ్ముకున్న ఆ భగవంతుడు ఉంటాడు. మన నుదిటిన రాతను మార్చడానికి ఒక్క క్షణం చాలు, ఆ భగవంతుడు తప్పకుండా మారుస్తాడు. మనం చేసే మంచి పనులే మనల్ని మంచి మార్గంలో నడిపిస్తాయి. అలాగే జీవితమంతా సంతోషం మాత్రమే వెతుక్కోవాలి అనుకునేవారు కేవలం దైవాన్ని మాత్రమే నమ్ముకోవాలి. దైవాన్ని అంటిపెట్టుకున్నవాడు ఎప్పటికీ కష్టాల పాలు కాలేడు. ఆ భగవంతుడు కష్టాల పాలు కానివ్వడు కూడా. మరి ఈ కథ గనక మీకు నచ్చితే ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.